చంద్రబాబు నాయుడు గారు అందించినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందుకోవడానికి వచ్చినటువంటి అందరికీ అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పదకొండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు మందికి అందించడం జరిగింది. సహాయాన్ని నేను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. గత ఐదు సంవత్సరాలు కూడా గతంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అడిగింది కాదనకుండా ఇచ్చారు. ఇప్పుడు కూడా అడిగిందే తడవుగా నేను ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లికేషన్ పెట్టానో చంద్రబాబు గారికి ఒక్కడు కూడా రిజెక్ట్ చేయకుండా అన్నిటికీ ఇచ్చినందుకు నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ఇంకొక విషయం ఏంటంటే, గతంలో ఆరోగ్యశ్రీ అంటే హాస్పిటల్లో బిల్లులు రాక డాక్టర్లు పేషెంట్ వెనక్కి పంపించిన రోజులు చూసాం. మేము వైద్యం అందించలేమయ్యా, ఈ వైఎస్ఆర్ పాలనలో మాకు బిల్లులు రావట్లేదు, ఆరోగ్యశ్రీ సేవలు అందించినా మాకు బిల్లులు రావట్లేదని హాస్పిటల్స్ వాళ్ళు వాపోయారు. హాస్పిటల్కి వెళ్ళిన పేషెంట్ ని వైఎస్ఆర్ పాలనలో వెనక్కి పంపించారు బిల్లులు రాని పక్షంలో. ఆరు నెలలు సంవత్సరం తరబడి బిల్లులు రాలేదు. కానీ ఈ రోజు ఎన్టీఆర్ వైద్య సేవలు అమల్లోకి వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు ఎప్పటికప్పుడే బిల్లులు ఇస్తా ఉన్నారు హాస్పిటల్కి. అందుకే ఈ రోజు ఎన్టీఆర్ వైద్య సేవలు హాస్పిటల్ వాళ్ళే రండి అని పేషెంట్లు బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. అది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా. ఈ రోజు ఎన్టీఆర్ వైద్య సేవలు బ్రహ్మాండంగా అందుతున్నాయి. అలాగే చాలా మంది హాస్పిటల్లోనే ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. ఈ ఎన్టీఆర్ వైద్య సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా నేను రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నా. సకాలంలో బిల్లులు చెల్లించుతున్నందువలన ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చాలా ఉత్సాహం చూపిస్తా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు గారు ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నారు, పేదరికం లేని సమాజాన్ని తీసుకురావాలని, ఆర్థికంగా నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదుగుతున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంచాలని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్. అప్పటికి మనకు సంవత్సరం మనకు స్వతంత్రం వచ్చి వందేళ్ళు అవుద్ది. మనకు స్వతంత్రం వచ్చి వందేళ్లు పూర్తవుద్ది ఇరవై నలభై ఏడు కల్లా. ఆ పాటికి ఇంకో ఇరవై మూడు సంవత్సరాల్లో ఇరవై నలభై ఏడు కల్లా మన రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి చెందినటువంటి గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, ప్రతి వ్యక్తి తలసరి ఆదాయం పెంచాలి, ప్రతి కుటుంబం తలసరి ఆదాయం పెంచాలని ఈరోజు చంద్రబాబు గారి లక్ష్యం. అలాగే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, ప్రతి ఊరికి ఒక పారిశ్రామికవేత్తని అభివృద్ధి చేయాలి అనే లక్ష్యంతో ముందుకు నడుస్తున్నారు ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, హ్యాపీనెస్ ఇండెక్స్ ప్రపంచంలోనే నంబర్ వన్ గా ఆంధ్రప్రదేశ్ ఉండాలని ఓ లక్ష్యంతో ప్రణాళికలు చేపట్టారు చంద్రబాబు గారు. అలాగే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలని, లైఫ్ లైఫ్ ఇండెక్స్ పెంచాలని, ఇప్పుడు యావరేజ్ సుమారు ఒక్కొక్కళ్ళు డెబ్బై రెండు సంవత్సరాలు ఆ విధంగా యావరేజ్ జీవిస్తూ ఉంటే జీవన ప్రమాణాలు పెంచాలని, భవిష్యత్తులో ఎనభై ఐదేళ్లు యావరేజ్ లైఫ్ అంటే వందేళ్లు పైన జీవించే వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఉండాలని, ఆ విధంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా అందుకోసమే ఈరోజు ఆరోగ్య శాఖకి ఈ సంవత్సరం బడ్జెట్ పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు బడ్జెట్ కేటాయించినందుకు చంద్రబాబు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించడమే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. చంద్రబాబు గారి ప్రభుత్వం ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున వైద్య సేవలు అందించడం జరుగుతుంది. రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి నిరుద్యోగ యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందరూ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ తీసుకోవాలి. మీకోసం ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం. అలాగే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జాతీయ ఉపాధి హామీ పనులు కూడా చక్కగా మానిటర్ చేస్తున్నారు. ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాలు కల్పించాలని సిమెంట్ రోడ్లు వేయటం, సీసీ డ్రైన్లు కొత్తగా కట్టి అభివృద్ధి చేయటం, ఈ విధంగా రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్రం ఆనంద ఆంధ్రప్రదేశ్గా ఎదుగుతుంది. హ్యాపీనెస్ ఇండెక్స్ భారీగా పెరగబోతా ఉంది. దానికోసం ఒక ప్రణాళిక చేపట్టింది ప్రభుత్వం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, అట్లాగే ఆర్థిక ప్రగతిలో స్వర్ణాంధ్రప్రదేశ్గా, అలాగే అందరు ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించడం ద్వారా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, ఆనంద ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని నంబర్ వన్గా తీర్చిదిద్దాలని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు చంద్రబాబు గారు. దాంట్లో మేమందరం కూడా బాధ్యత తీసుకొని కష్టపడి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తాం, పేదలకు అందుబాటులో ఉండి పనిచేస్తాం. పేదరికం లేని సమాజాన్ని తీసుకురావడానికి చంద్రబాబు గారి నాయకత్వంలో మా శక్తి వంచన లేకుండా కష్టపడతామని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, గతంలో ఐదేళ్లు పద్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు కోట్ల డెబ్బై లక్షలు పైన ఇచ్చి రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు మందికి ఆ రోజు చెక్కులు ఇచ్చారు గతంలో కూడా. అదేవిధంగా ఈ ఒక్కరోజే నలభై ఏడు చెక్కులు తొంభై రెండు లక్షలు రూపాయలు ఈరోజు పంపిణీ చేస్తున్నాం. ఈ విధంగా అడిగింది కాదనకుండా ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.